తెలంగాణ రైతాంగానికైతే కాంగ్రెస్ సర్కార్ శుభవార్త చెప్పింది. త్వరలోనే మీ ఖాతాల్లోకి డబ్బులు రానున్నాయి. మరి అవి ఎక్కడి? మరి కొంపదీసి రైతు రుణమాఫీ ఇట్లా ఎత్తుందా అంటే కాదు. మరి రైతు భరోసా డబ్బులా? మరి ఇప్పుడు రైతు భరోసా నడుతుంది కదా, మరి ఈ డబ్బులా అంటే అవి కూడా కాదు. మరి అవి కాక ఇవి కాక ఎక్కడిరా నాయనానంటే మీ అకౌంట్లోనైతే త్వరలోనే డబ్బులు జమ అవుతాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఎందుకు ఏంటిది అనే దాని గురించి మీకు చెప్తాను. మరి ఇవేవి కాకుండా ఇస్తానన్న రైతు భరోసా ఇయ్యలేదు, మరి చేస్తానన్న రుణమాఫీ ఇంకా ఇయ్యలేదు, మరి ఇవెక్కడిరో నాయన అనుకుంటున్నారా? అవి మన డబ్బులే, అవి మీ డబ్బులే, మీ అకౌంట్లోనే త్వరలోనే జమ చేస్తుంది అని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేయడం జరిగింది. మరి ఆ డబ్బులు ఎక్కడి, ఎంత పడతాయి, అందరికి పడతాయా, కొంతమందికే పడతాయా అనేటువంటి పూర్తి వివరాలు మీకు తెలియాలనుకుంటే వీడియోనైతే తప్పకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. రైతులకు భారీ గుడ్ న్యూస్, వారి ఖాతాల్లోకి డబ్బులు. తెలంగాణ ప్రభుత్వము రైతులకు భారీ గుడ్ న్యూస్ చెప్పింది. రైతుల ఖాతాల్లో త్వరలో డబ్బులు జమ చేయనున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీ మేరకు సన్న ధాన్యంకు క్వింటాలకు ఐదు వందల బోనస్ చెల్లించింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వము ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి ధాన్యం కొనుగోలు చేసింది. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో సన్న ధాన్యం విక్రయించుకున్న రైతులకు క్వింటాలకు ఐదు వందల బోనస్ చెల్లించింది. కాగా ఇంకా కొంతమందికి బోనస్ డబ్బులు ఖాతాల్లో రాలేదు. అందుకోసం రైతులు ఆవేదన చెందుతున్నారు. ఇగో ఇది అసలు ముచ్చట. ఇంకా కూడా ఇప్పటికీ మనకు ఆల్రెడీ రబీ సీజన్ ఏదైతే మనకు యాసంగి సీజన్ పంట కోతకొచ్చింది, మరి వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి బోనస్ డబ్బులు అయితే ఇంకా కొంతమందికి జమ కాలేదట. మరి వాటికి సంబంధించినటువంటి అమౌంట్లు అయితే త్వరలోనే ఎవరైతే సన్న ధాన్యము మనకు ఐకేపీ సెంటర్లలో అమ్ముకున్నారో మరి వాళ్ళకైతే జమ కానుంది. మరి అందరికీ కాదన్నమాట. కేవలము సన్నధాన్యం ఎవరైతే అమ్మారో వాళ్ళకు బోనస్ కిందికి ఆ బోనస్ ఎవరికైతే వస్తుంది వర్తిస్తుందో వాళ్ళకైతే త్వరలోనే అమౌంట్ అయితే జమ అవుతాయని చెప్పి చెప్పింది. మరి ఎప్పుడు ఏంటిది, ఆ డేట్ ఏమన్నా ఉన్నదా అనే దాని గురించి ఒక్కసారి ఇప్పుడు మనం చూద్దాము. వానాకాలం విక్రయించినటువంటి ధాన్యంకే బోనస్ రాలేదని, యాసంగి పంటలు కోతకు వచ్చాయని రైతులు పేర్కొంటున్నారు. ఒక సీజన్ ముగిసే వరకు కూడా బోనస్ డబ్బులు ఖాతాలో రాకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. వ్యవసాయ అధికారులు మాత్రం త్వరలోనే బోనస్ బకాయి ఉన్న రైతులకు ఖాతాలో జమ చేయనున్నట్లు పేర్కొంటున్నారు. అయితే బోనస్ రైతుల ఖాతాల్లో జమ కావడానికి ఎంత గడువు పడుతుందనేది గడువు పడుతుందనేది అయితే తెలియడం లేదు. వ్యవసాయ అధికారులు మాత్రం త్వరలోనే బోనస్ రైతుల ఖాతాల్లో జమ అవుతుందని చెబుతున్నారు. అయితే ఇప్పటికి కూడా వాళ్ళ ఒక డేటు టైము అంటూ ఏం చెప్తలేరు. రైతులు పోయి అడిగితే ఇగో అగో పడతాయి, ఇక రేపు పడతాయి, ఎల్లుండి పడతాయి అని చెప్తారే తప్ప మరి రెగ్యులర్గా పలానా డేట్ నాడు పడతాయి, మరి పలానా నెలల పడతాయి అనే దాని మీదనైతే ఒక స్పష్టత మనకు వ్యవసాయ అధికారులు కానీ లేకుంటే ఇంకా మంత్రులు కానీ ఎవరు కానీ చెప్పడం లేదు. అంటే ఇక అవి పడతాయా పడయా అనే దాని మీద కూడా నమ్మకం లేదు, కానీ పడతాయి మాత్రం చెప్తున్నారు. అవి ఎప్పుడు పడతాయి ఏంది అనేది వాళ్ళకు తెలియదు, ఇక మనకు తెలియదు. ఇక వాటి కోసం చూసేదానికంటే మన పని మనం చేసుకుంటూ పోయేదే ఉత్తమం అని చెప్పేసి రైతన్నలు అయితే అనుకుంటున్నారు. ఇగో ఇది ఇగలటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.